విశాల్ మళ్ళీ అనన్యను చూడడానికి ఇంటికొస్తాడు. వెంటనే కాంచన అనన్య దగ్గరకు వచ్చి, ఆ డాక్టర్ బాబు వచ్చినాడమ్మే, ఇక్కడ నేను కూడా ఎదురు చూస్తున్నాను అనేసరికి కాంచన అనన్య మాటలు విని ఆశ్చర్యంగా చూస్తుంది. ఆ విశాల్ గాడి కోసమే ఎదురు చూస్తున్నాను. ఒకవైపు ఆనంద భైరవి నా గుట్టు బయట పెట్టాలని ఎదురు చూస్తుంటే వీడు కూడా నా గురించి తెలుసుకున్నాడు. వీడు కూడా నా నిజ స్వరూపాన్ని బయట పెట్టాలి అనుకున్నాడు. వాణ్ణి ఎలాగైనా ఇంట్లో నుంచి బయటికి పంపించేదాకా ఇక వాణ్ణి టార్గెట్ చేయాలి, ఎలాగైనా బయటికి పంపించాలమ్మాయి, అట్నే అమ్మి అని అంటుండగా ఈలోపు శరణ్య విశాల్ని అనన్య దగ్గరికి తీసుకొని వస్తుంది. ఇక అనన్య విశాల్ని చూసి పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. వచ్చినారా అమ్మి? మీకోసమే ఎదురు చూస్తూ ఉండది అని అనన్య గురించి చెప్పేసరికి ఒక్కసారిగా శరణ్య షాక్ అయిపోతుంది. ఏంటి అక్క విశాల్ కోసం ఎదురు చూస్తాందా? ఏమంటున్నావు పెద్దమ్మ? అట్న కాదమ్మి, డాక్టర్ బాబు కోసం ఎదురు చూస్తున్నాము అని అంటున్నా. అమ్మో నిజం బయట పెట్టేదా ఉన్నానే అని మనసులో కాంచన అనుకుంటూ ఉంటుంది. ఇక మీరు చూస్తారా డాక్టర్ అని విశాల్ని శరణ్య అంటుంది. సరే శరణ్య గారు, మీరు కాస్త బయటికి వెళ్తే నేను అనన్య గారిని ఒకసారి టెస్ట్ చేస్తాను. ఓ సరే రా పెద్దమ్మ, విశాల్ గారు చూస్తారట. ఎందుకు వెళ్ళాలి డాక్టరు? నేను ఇక్కడ ఉంటా, తను భయపడుతుంది. ఆహా, తను భయపడుతుందా? భయపడుతుందని చెప్పేసి మీతో చెప్పిందా అండి అని విశాల్ అడుగుతూ ఉంటాడు. అమ్మో ఈ డాక్టర్ బాబు తెలివి బాగానే ఉన్నట్టుందే అమ్మి, ఏమనుకో మాకు, నేను బయటకు వెళ్తుండా అని కాంచన శరణ్య ఇద్దరు కలిసి బయటకు వెళ్తారు. శరణ్య గారు, నేను తనని చూసిన తర్వాత అప్పుడు పిలుస్తా, మీరు లోపలికి రండి సరేనా? సరే అండి అని ఇద్దరు కలిసి బయట ఉంటారు. ఈలోపు గడియ పెడతాడు విశాల్. ఇక అనన్య కాస్త కంగారు పడిపోతూ, వీడేంటి గడియ పెడుతున్నాడు, అయినా వీణ్ణి ఎలాగైనా బయటికి పంపించాలని నేను అనుకుంటే వీడు డోర్ లాక్ చేయబోతున్నాడేంటి అని లాక్ చేస్తాడు. ఏంటి భయపడుతున్నావా? నేలాగా నేను నాకు మోసం చేయడం రాదు, ఎందుకంటే నువ్వు అందరినీ మోసం చేసుట్లో మహా ముదురు కదా, మరి నీలాగా మోసం చేయడం అంటే నాకు చేత కావాలి కదా. ఏంటి నీకు అంతలా పిచ్చి పట్టిందా? బాగా పిచ్చి ముదిరినట్టుంది, ఈ ఇంటిని ముంచేసి ఈ ఇంటికి ఏకంగా వారసత్వాన్ని ఏకంగా నీ చేతుల్లో తీసుకొని అందరినీ గుప్పెట్లో పెట్టుకొని ఈ పిచ్చి బాగా ముదిరినట్టుంది. ఈ పిచ్చికి ఏకంగా మెంటల్ హాస్పిటల్ అయితే కరెక్ట్ సెట్ అవుతుంది. నేనిచ్చే ట్రీట్మెంట్ నిజంగా పిచ్చి వారికి, నీలాంటి నాటకం ఆడేదానికైతే నా దగ్గర ట్రీట్మెంట్ ఉంది. కాకపోతే ఇంతకంటే పెద్ద ట్రీట్మెంటు పిచ్చి ఆసుపత్రి అయితే చాలా బెటర్. అక్కడైతే ప్రతి ఒక్కదానికి వైద్యం ఉంటుంది. అనన్య, నువ్వు ఏకంగా ఆనంద భైరవినే తొక్కేసి తన శిరసు మీద కూర్చోవాలనుకుంటున్నావు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, శివయ్య ఒకప్పుడు వరం ఇచ్చినప్పుడు అతన్ని నెత్తి మీద కూర్చోవాలని చెప్పేసి పరశురాముడు అనుకుంటాడు. కాకపోతే శివుడు కొన్ని రోజులు భయపడతాడని చెప్పేసి భ్రమలో ఉంటాడు పరశురాముడు. కానీ ఒక్కసారి ఆ ఉగ్ర రూపం చూసిన తర్వాత పరశురాముని గతి ఏమవుతుంది? అదో గతి. ఇప్పుడు నీ గతి కూడా అదే. నువ్వు కథలు పడి పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేసి అందరినీ నమ్మించాలని చూస్తున్నావు. కానీ నీ నమ్మించేతనం నీ నిజస్వరూపాన్ని బయట పెడితే ఎలా ఉంటుందో తెలుసా? ఏంటి ఇందాక నుంచి చూస్తున్నా, ఓ దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా తెగ వల్లిస్తున్నావు. అది నాలాంటి దానికి చెప్పకు, అదిగో బయట నిలబడ్డదే దానికి చెప్పుకో నీ సామెతలన్నీ. ఇక్కడ అనన్య దేనికైనా తెగిస్తుంది. ఆస్తి కోసం నేను ఎంత దూరమైనా వెళ్తా. ఆనంద భైరవిని పిచ్చిదాన్ని చేయడానికే నేను ఈ అవతారాన్ని ఎత్తాను. ఎలాగైనా ఆస్తి మొత్తం నా చేతిలో చిక్కించుకోవడానికే కదా. అయినా నువ్వు నా గురించి బయట పెడతానని భ్రమలో ఎలా అనుకుంటున్నావు? అది నీ వల్ల కాదు, ఈ జన్మ కూడా సరితూగదు. ఓహో, ఈ అండ చూసుకోనేనా నువ్వు ఇంతలా ఎగిసిపడుతున్నావు? నువ్వు ఇలా మాట్లాడతావానే? నువ్వు ఒకప్పుడు నాతో ఓవర్ యాక్షన్తో ప్రేమలో నన్ను నింపి ఈరోజు పిచ్చోని చేశానని చెప్పేసి భ్రమలో ఉన్నావు చూసు. ఆ రోజు తీసిన వీడియో ప్రతి ఒక్కటి నా దగ్గర ఎవిడెన్స్తో సహా ఉంది. అది గనక నేను అందరికీ చూపించాననుకో, నువ్వు చేసిన మోసం నీ భర్తకు, మీ అత్తయ్యకు, మామయ్యకు అందరికీ తెలిసిపోతుంది. అప్పుడు ఈ పిచ్చి కాస్త నిజంగానే ముదిరేలా అందరూ చేస్తారు.
ప్రేమించింది ఎవరో అని చెప్పేసి నా ఫ్రెండ్ దర్శన్ అనుకుంటున్నాను. ఆ ప్రేమించిన వ్యక్తి మోసం చేసింది మీ వదిన అని చెప్తే అప్పుడు అందరూ నీకు పిచ్చి పట్టిందని సానుభూతితో ఊకున్నారు. ఈసారి మాత్రం సానుభూతి కాదు కదా, మెడలు పట్టుకొని ఒక్కసారి గెంటేస్తారు. ఒక్కసారి నువ్వు ఫ్లాష్ బ్యాక్ ఓ, జరిగిన గతాన్ని ముందు కనబడుతుంది. ఏంటి బెదిరిస్తున్నావా? బెదిరిస్తున్నానో లేకపోతే వార్నింగ్ ఇస్తున్నాను. 2 రోజులు టైమే ఇస్తున్నాను. నేను వచ్చి ట్రీట్మెంట్ చేసినట్టుగా అందరినీ నమ్మిస్తా. ఈ ట్రీట్మెంట్ ద్వారా నీకు నయం అయినట్టుగానే నువ్వు కోలుకున్నట్టు బయటికి రాలేదనుకో, థర్డ్ రోజు నేను నీ వీడియో రిలీజ్ చేసి అందరికీ నీ ఇష్టం మరి ఆలోచించుకో. సరే, నీ ట్రీట్మెంట్ ఈ రోజుకి ఇది చాలు, సరేనా అని డోర్ తీస్తుంది. అనన్య కోపంతో విశాల్ని చంపేంత కోపం వస్తుంది. ఒరేయ్, నేను నిన్ను మెడలు పట్టుకొని గెంటాలనుకుంటే ఏకంగా నువ్వు నన్నే టార్గెట్ చేసి ఇదంతా చేస్తావా, వదిలిపెట్టన్రా అని అనుకుంటూ ఇక కోపంగా విసిరి కొడుతూ ఉంటుంది. అయిపోయిందా డాక్టరు? ఈ రోజుకి అనన్యకు ట్రీట్మెంట్ చాలు, ఇంకా 2-3 రోజులలో తను పూర్తిగా కోలుకుంటుంది. ఏంటి వీడు ఏం మాట్లాడాడో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక శరణ్య తన రూమ్లో ఉంటుంది. దర్శన్ అలా ఆఫీస్కి వెళ్ళి వస్తుండగా ఒక ముసలావిడ, బాబు చీకటి పడుతుంది బాబు, ఈ పువ్వులు తీసుకోండి బాబు. అమ్మా నేనేం చేసుకోను, దండం పెడతా బాబు అని బుట్టెడు మల్లెపూలు తీసుకొని ఇంటికొస్తాడు. బుట్టెడు మల్లెపూలు చూసిన శరణ్య, ఏంటండి ఇది? ఏం లేదు, వస్తుంటే ఒక ఆవిడ ఇక బ్రతిమిలాడుతుంటే సరే అని చెప్పేసి తీసుకొచ్చాను. అంటే మీరు నాకు తీసుకురావడంలో తప్పేం లేదు. హలో శరణ్య, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? సరే సరే, ఇక అలా మెలకలు తిరగకు, నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను. ఉప్పు పూలను ఏం చేస్తావో నీ ఇష్టం అని ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి శరణ్య తన బెడ్ మీద డెకరేషన్ చేసి అలా ఒక లవ్ సింబల్ బెలూన్ పెడుతుంది. అది చూసి సరిగా ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చిన దర్శన్ బెడ్ మీద పూలను చూసి షాక్ అయిపోతాడు. ఏంటి ఇదంట? ఏంటంటారంటుంది, పూలు తీసుకొచ్చారు కదా అందుకనే. శరణ్య, నువ్వు పొరపాటు పడుతున్నావు, ఇప్పుడు అలాంటి ఆలోచన మా ఇద్దరికీ లేదు, నాకు లేదు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు? నేను మీ తాళి కట్టిన భార్యని, తాళి కట్టిన భార్య అని చెప్పేసి అని అనుకుంటున్నావా? నేను జస్ట్ ఫ్రెండ్ లాగానే ఊహించుకుంటున్నా. ఒకవేళ ఆ తాళి అడ్డమైతే చెప్పు, ఆ తాళి తీయడానికైనా రెడీ అనేసరికి ఈ మాటలన్నీ ఆనంద భైరవి విని ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక శరణ్య మాటలకు చాలా అప్సెట్ అయిపోతుంది. నీ మెల్ల ఉన్న తాళి తీయడానికైనా సిద్ధం అనేసరికి శరణ్య కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి ఈ మాటలు విని ఒకసారి షాక్లో ఉండిపోతుంది. అంటే ఇంకా మారలేదా, భార్యగా యాక్సెప్ట్ చేయట్లేదా అని ఆనంద భైరవి అనుకుంటుంది. మరి ఏం చేయబోతుంది అనేది రివ్యూలో తెలుసు.